శ్రీమతి రాజకుమారి గనియా మేడం గారి ఆదేశాల మేరకు కేర్ అనగా Committee for Alcohol Programs Formation of District Level Committee for Alcohol Awareness and Responsive Education అనే కేర్ సంబంధించి కలెక్టర్ గారు చైర్మన్గా ఉన్నారు. దీనికి జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారి రవికుమార్ సార్ గారు కన్వీనర్ మరియు మెంబర్గా ఉన్నారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇండస్ట్రియల్ ఏరియాలో కార్మికులు వారు పనిచేసిన తర్వాత ఆ విశ్రాంతి కోసమో లేకపోతే అలసట తీరడానికో ఆల్కహాల్కి అలవాటు పడతారు. ఆ విధంగా ఆల్కహాల్ అలవాటు పడి ఎక్కువగా ఆల్కహాల్ తీసుకుని వారి ఆరోగ్యాలు పాడవుతాయి. నాటు సారా అయితేనేమి, తర్వాత లిక్కర్ అయితేనేమి, ఇంకా ఇతరత్ర మత్తు కలిపిన కళ్ళు పదార్థాలు కళ్ళు అయితేనేమి, ఇలాంటి మత్తు కలిగిన వాటిని తాగడం వలన వారు ఆరోగ్యంగా ఉన్నవారు అనారోగ్యం పాలైపోయి వాళ్ళ కుటుంబము చిన్నాభిన్నం అవుతుంది. కావున దీని మీద ప్రభుత్వం వారు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేర్ అని ఒక ప్రోగ్రాంను కలెక్టర్ గారి అధ్యక్షతన, కలెక్టర్ గారి చైర్మన్గా ఈరోజు మేము ఈ ఇండస్ట్రియల్ ఏరియా నందు కార్మికులకు వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఎలాంటి దుష్పరిణామాలు వస్తాయి ఎక్కువ లిక్కర్ తాగడం వల్ల, నాటుసారా తాగడం వల్ల, తొందరగా నరాలకు సంబంధించిన బలహీనతలు మరియు లిక్కర్ డ్యామేజ్ అయ్యి లిక్కర్ సంబంధించిన లివర్కి సంబంధించిన వ్యాధులు గురి అవుతారు. వారు మానసికంగా శారీరకంగా క్షీణించి వాళ్ళ ఆరోగ్యాలు పూర్తిగా నాశనం అవుతాయి. కాబట్టి ఈ విధంగా వారికి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు. అదేవిధంగా దీనికి alcoholic de addiction centre కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒక గవర్నమెంట్ సైకాట్రిస్ట్ డాక్టర్ కూడా అందుబాటులో ఉన్నారు. సార్ ఆధ్వర్యంలో ఆల్రెడీ ఒకసారి మేము సభ నిర్వహించడం జరిగింది మీటింగు. మరి ఈరోజు కూడా సాయంత్రము పూర్తిగా అడిక్ట్ అయిన వాళ్ళు ఆ డాక్టర్ గారి ఆధ్వర్యంలో సాయంకాలము మన స్లమ్ ఏరియా నందు ఎవరైతే ఎక్కడైతే బీద వాళ్ళు ఉంటారో వారికి సరైన అవగాహన లేకుండా ఉంటుందో అక్కడ మేము అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించి అక్కడ పూర్తిగా అనారోగ్యం పాలైన వాళ్ళు, తాగి అనారోగ్యం పాలైన వాళ్ళకి డీ అడిక్షన్ సెంటర్ వల్ల కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళకి వైద్యం కూడా ప్రభుత్వం తరఫున అందజేయడానికి మా పై అధికారులు ఆదేశించడం జరిగింది. Ravikumar sir district prohibition excise అధికారి ఆదేశాల మేరకు దాన్ని కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. అదే మన కలెక్టర్ మేడం గారు, డిపిఓ గారు ఆదేశాల మేరకు మేము ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తాము. దీనికి సంబంధించిన సమాచారాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి తెలియజేసిన మీ ద్వారా ఎవరైనా తాగి పూర్తిగా వాళ్ళ తాగడానికి వదలలేని స్థితిలో ఉన్న వాళ్ళని మా దగ్గరికి మీ ద్వారా తెలియజేసి తీసుకుని వస్తే మేము వాళ్ళకి ప్రభుత్వం తరఫున డీ అడిక్షన్ సెంటర్ ఏర్పాటు చేసి సైకాట్రిస్ట్ డాక్టర్ ద్వారా ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళని మామూలుగా యథాస్థితిగా చేయడానికి మేము తప్పకుండా చేస్తామని మీ ప్రెస్ ముఖంగా తెలియజేస్తున్నామండి. నమస్కారం. లిక్కర్ తాగడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి, వాటి మీద జాగ్రత్తగా ఉండాలి అనే దాని మీద అవేర్నెస్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ దినము మన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి కనియా మేడం గారి ఆదేశాల మేరకు CARE committee for alcohol awareness and response education అంటారు. అంటే తెలుగులో ఒక కమిటీ ఏర్పాటు చేశారు government. Collector madam chairman, SP గారు మెంబరు, డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారి కన్వీనర్ కమ్ మెంబరు, వీళ్ళందరూ కలిసి ఎవరైతే ఎక్కువ తాగేకి అలవాటు పడి ఉంటారో వాళ్ళు మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మీకు కార్మికులుగా యాజమాన్యం వారు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, మీ వెల్ఫేర్ ఏమైనా ఉంటే కూడా చూసుకుంటారు. కాకపోతే తాగడం వల్ల వచ్చే అనర్థాల గురించి మేము ఇక్కడ మీకు వివరిస్తున్నాం. అంటే లివర్ డ్యామేజ్ అవుతుంది, కొంచెం అనారోగ్య సమస్యలు వస్తాయి, వీటి గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదైనా దీనివల్ల ఏదైనా వస్తే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది ఎక్కడ నూనెపల్లిలో, అక్కడికి వచ్చి మీరు ఎక్కువ తాగి దాన్ని కంట్రోల్ చేసుకోలేనప్పుడు మా దగ్గరకు వచ్చి కలిసి అక్కడ సైకాట్రిస్టిక్ ఒక డాక్టర్ని పిలిపిస్తాం. వారు మీరు ఎక్కువ తాగేదాన్ని తక్కువ తాగడానికి తగ్గించుకోవడానికి రోజు రోజుకు ఏదైనా ఉంటే చెప్తారు. ఈ విధంగా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. కాబట్టి దీని మీద మీకు అవగాహన ఉండాలి. అంటే నాటు సారాయి వలన ఇంకా తొందరగా డ్యామేజ్ అవుతుంది లివర్, లిక్కర్ వల్ల కొంచెం స్లోగా అవుతుంది. ఏదైనా కూడా లిక్కర్, ఏదైనా లిక్కరే. అంటే దాని నుంచి ఆ ప్రమాదాల నుండి మీరు కొంచెం మీకు అవగాహన రావాలి అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం వారు దీన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి దయచేసి మీకు యాజమాన్యం వారు కూడా అన్ని రకాలుగా ఏమైనా మీకు సమస్యలు ఉంటే తీరుస్తారు. డిపార్ట్మెంట్ పరంగా మేము మీ బంధువులు కానీ, ఎవరైనా మీ తమ్ముడు కానీ, అన్న కానీ, మీ నాయన కానీ పూర్తి తాగినాడు, తాగి కంట్రోల్ కాలేకున్నాడు సార్ అంటే మా దగ్గరకు తీసుకొస్తే వాళ్ళని ఒక డాక్టర్ పిలిపించేసి ఒక మెడికల్గా వాళ్ళకి ఏదైనా సపోర్ట్ ఇచ్చి వాళ్ళని దాని నుండి కొంచెం కొంచెం తగ్గడానికి ఆ డిపార్ట్మెంట్ వారు, ప్రభుత్వం వారు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన కలెక్టర్ రాజకుమారి కన్యా మేడం గారు దీనికి చైర్మన్ ఉన్నారు కాబట్టి మీకు తక్షణంగా ఏదైనా నిజంగా ఏదైనా అవసరం ఉంది మీకు తాగనీటిగా అన్నప్పుడు తాగడానికి వదలడానికి అవకాశము మీకు మంచిగా మా డిపార్ట్మెంట్ తరఫున మేడం గారు అన్ని చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీతో పాటు మిగతా ఇంకా ఎవరైనా రాకపోతే సోదరులు కార్మికులు తెలియజేయండి. మీ ఇంటి దగ్గర ఎవరైనా పెద్దవాళ్ళు ముసలివాళ్ళు ఉంటే వాళ్ళు వదలలేకున్నారంటే ఇట్లా excise department district social excise officer Nandyal అక్కడికి వస్తే వాళ్ళు కౌన్సిలింగ్ నిర్వహిస్తాము. ఆ సైకాట్రిక్ డాక్టర్ ద్వారా వాళ్ళకి దాన్ని విముక్తి కలిగించడానికి మేము మా వంతుగా సహాయం చేస్తాము, సహకరిస్తాము. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మీ మిత్రులకి బంధువులందరికీ తెలియజేయండి. ఓకేనా? Thank you. నమస్తే.